ఈరోజు మీ అందరికీ పింకీ ఇల్లు చూపిస్తానండి. సో ఇదేమో పింకీ ఇల్లు. రాత్రి దీంట్లోనే పడుకుంటది. మనం ఇప్పుడు పింకీ ఇంట్లోకి వెళ్తున్నాం. అదిగో అదిగో పింకీ ఆ ఇంట్లో ఉయ్యాలు ఊగుతుంది. ఇవన్నీ పింకీ టాయ్స్ అండి. రోజు వాటితో ఆడుకుంటూ ఉంటది. ఇదేమో వాటర్ అండి, దానికి ఎప్పుడు ఫ్రెష్ వాటర్ దాన్ని తాగుతానికి. ఇది పింకీ వాటర్. దానికి ఎప్పుడు తినడానికి సన్ఫ్లవర్ సీడ్స్, యాపిల్ ఫ్రూటు, బాదము ఇవన్నీ ఎప్పుడు ఉంటాయండి దానికి. మొక్కలతో ఆడుకుంటూ ఉంటుంది. అదిగోండి, పింకీ మీకు హాయ్ చెప్తుంది. పింకీ హాయ్ చెప్పు. ఓకే. సో ఈ పింకీ ఇల్లు నచ్చిందో లేదో మీరు కామెంట్లో చెప్పండి.